శంషాబాద్ కూరగాయల మార్కెట్ అర్ధీదారుల సంఘం, శంషాబాద్ వెజిటేబుల్ మార్కెట్ అని ఉంది. ఫర్ the first time మనం ఈ మార్కెట్లోకి అయితే రావడం జరిగింది. డేట్ వచ్చేసి ట్వంటీ థర్డ్ జూమ్ కాలేదా, ఫోకస్ కాలేదు, ట్వంటీ థర్డ్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. చూద్దాం ఈ మార్కెట్, నేను చూస్తూ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడైతే left side and right side బండ్లు పార్క్ చేసి ఉన్నాయి. స్టార్టింగ్ ఇక్కడ లేడీస్ ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. అరేక్ మాల్ సంబంధించి ఇక్కడ టోస్ట్లు అంటుంటాం కదా, అవి ఉన్నాయి. అండ్ ఫ్రూట్స్. మీరు ఫస్ట్ టైం ఎప్పుడు శంషాబాద్ ఈ వెజిటేబుల్ మార్కెట్కి వచ్చినారు అనేది వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి వీలైతే. ఏ టైంలో బిజీ ఉంటుంది, ప్రైమ్ టైం ఏంటిది అనేది మీకు ఏమైనా తెలిస్తే కూడా కమెంట్ చేయండి. సరదాగా అలా నేను రావడం జరిగింది. ఇవన్నీ పొట్లలో కట్టి పెట్టినారు. ఫస్ట్ అన్నీ కిరాణా షాపులు అయితే ఉన్నాయి. లోపలికి వెళ్దాం. మార్కెట్ చాలా పెద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది. చామగడ్డ, టమాటా, బీరకాయ. వావ్, ఈ మార్కెట్ చూడంగానే మాకు చిన్నప్పుడు మా నాన్న కూరగాయల మార్కెట్కు తీసుకెళ్ళింది గుర్తొస్తుంది. ఇది రై ఇదిగా అరే ఇదేంది, అటు సైడ్ పోతే రైల్వే స్టేషన్ ఉన్నట్టుంది దీనికి బయటికి. చూద్దాం ఏదైనా వే ఉంటే అక్కడ దాకా పోయే ప్రయత్నం చేద్దాం. వే ఉందో లేదో, మళ్ళీ ట్రాక్ ఉన్నట్టుంది. వద్దులే. పొద్దున హడావుడి ఉంటుండొచ్చు ఈ మార్కెట్. ఇప్పుడు ఇది ఈవినింగ్ టైం కాబట్టి ఎక్కువ మంది ఎవరు లేరు. ఏముంది, శంషాబాద్ కూరగాయల మార్కెట్. టైం ఉంటే స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి. అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా లోకల్ వాళ్ళకి ఆ బోర్డు మీద ఏముంది అని, అందుకే అన్న. ఇటు వెళ్తే కూడా రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి రూట్ ఉన్నట్టే ఉంది. ఇది కూడా ఉల్లిగడ్డలు ఉన్నాయి. బట్ నేను చూస్ చేసుకున్న ఈ లేన్ అయితే చాలా ఖాళీగానే ఉంది. అటు సైడ్ కొంచెం అంతో ఇంతో హడావుడి ఉంది.
మొత్తం బురద బురద ఉంది, వర్షం పడ్డదిగా ఈరోజు. అబ్బో అమ్మ, అరే అరే అక్కడ దాకా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మొత్తం బురద. ఏం రైల్వే స్టేషన్ ఇది? దూరం నుండి చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తం గోడ కూలిపోయి ఉందా, కూలగొట్టిరా, మనకేం అర్థం కావట్లే. ఇదేంది రైల్వే స్టేషన్? ఉందా నగర. ఫస్ట్ టైం వింటున్నా దీని పేరే నేను. మీరు ఎప్పుడైనా ఈ ఉందా నగర్కి వచ్చి ఉంటే వీడియో కింద కమెంట్ చేయండి. చందానగర్ అనేది ఐడియా ఉంది కానీ నాకు ఉందానగర్ అనేది అయితే ఐడియా లేదు. మేబీ లోకల్స్ ఇలా వచ్చి ఇలా రైల్వే స్టేషన్కి వెళ్తున్నారు, మేబీ కాదు వెళ్తున్నారు కొంతమంది కనిపించింది నాకు ఇట్లా పోతూ వస్తుంటే. ఉందానగర్, వావ్. వీడియో ఇట్లా పాజ్ పెట్టి క్రౌడ్ ఉన్న దగ్గరకు పోయి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. అలా కొంచెం ముందుకొచ్చి వీడియో రీస్టార్ట్ చేసిన అనమాట. పాజ్లు ఉన్నది. దూరం నుండి చూస్తే ఎగ్జిట్ ఒకటి కనిపించింది. ఓకే, సరదాగా మనం ఎగ్జిట్ వెళ్ళిపోదాం. కూరగాయల రేట్లు అంటే మార్కెట్లు అంటే హోల్సేల్ ధరకే ఉంటాయి కాబట్టి నేను ఏమి కూరగాయల రేట్లు కనుక్కునే ప్రయత్నం చేయట్లే. ఎప్పుడైనా దగ్గరలో ఉంటే వచ్చేయండి. విజువల్లో చూసారు కదా, మొత్తం మార్కెట్ అయితే మస్తుంది. మీరు రెగ్యులర్గా ఈ మార్కెట్కి వచ్చి ఉంటే ఏ టైంలో బిజీ ఉంటుంది అనేది కూడా వీడియో కింద ఖచ్చితంగా కమెంట్ చేసే ప్రయత్నం చేయండి. అండ్ నేను ఎక్కడికి వెళ్తే అక్కడ మంచి మంచి వీడియోలు తీసి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. కాకపోతే మనది ఏంటంటే ఎక్కువ కట్స్ ఉండవు, ఇట్లా స్మూత్గా వెళ్ళిపోతూనే ఉంటుంది వీడియో. శంషాబాద్ కూరగాయల మార్కెట్ అని బోర్డు ఉంది. సో ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.
వావ్, బయటకు వచ్చేసినాం. అట్లా స్టార్టింగ్ అటు నుంచి ఎంట్రీ తీసుకొని ఇటు నుంచి ఎగ్జిట్ తీసుకున్నాం. బ్యూటిఫుల్గా ఉంది. బయట చేపలు అమ్ముతున్నారు. స్టార్టింగ్ అటు నుంచి వెళ్ళినాం కదా మనం, ఎగ్జిట్ ఇటు నుండి వచ్చినాం. See you in the next video. Bye.